మాది జగ్గయ్యపేట మండలం, చిలకల్లు మాది, ఎస్సీ కాలనీ.
చిలకలు ఎస్ఐ కాలనీ
మాకు బోనాన్ని ఎంతో చేసిండు జగనన్న, ఎంతో చేసిండు.
జగనన్న చేసిండు
మా పిల్లల్ని చదివించిండు, మాకు ఇల్లులు ఇచ్చిండు, స్థలాలు ఇచ్చిండు, రోడ్లు అభివృద్ధి చేసిండు, ఇంటికి ఇంటికి పింఛనీలు వచ్చినాయి, కంట్రోల్ బియ్యం వచ్చినాయి, అన్ని వచ్చినాయి.
అన్ని ఇంటికే వచ్చినాయి.
మేము ప్రతి ఒక్క మనిషి ఫ్యాన్కి ఓటేసిన మా ఓట్లన్నీ ఏమైంది?
ఏమైంది?
చంద్రబాబు నాయుడు, నరేంద్ర మోడీ వాళ్ళు కలిసి చేశారు. ఏం చేశారు? మాకు ఇది తెలియాలి, మాకు సమాధానం చెప్పాలి.
సమాధానం చెప్పాలి.
మేము మట్టుకు ఒప్పుకోము.
ప్రభుత్వం ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం సమాధానం మాకు సమాధానం చెప్పి తీరాల్సింది.
మా బాణన్న కావాలి, మాకు మా బాణన్న కావాలి, మా మా బాణన్న కావాలి, మాకు జగన జగనన్న కావాలి.
మాకు జగన్ గారు ఎంత అభివృద్ధి చేసిండో, ఎన్ని అభివృద్ధి పనులు చేసిండు.
మా పిల్లలకి ఎన్నో ఇచ్చిండు, బట్టలు ఇచ్చిండు, చదువులు ఇచ్చిండు, అన్ని బూట్లు ఇచ్చిండు, ఎన్ని చేసిండో మేలు మాకు.
మా పిల్లలకి మాకు జగన్ చేసిండు, బాబు గారు చేసిండు, చేసిండు.
ఆ మేలు అంతా ఏమైపోయింది?
ఆ జగన్ కానీ ఏమైంది?
మా మేలు ఏమైపోయింది? మేము చేసింది ఏమైంది? మా ఓట్లు ఏమైంది?
ఆ జాబు గారు నరేంద్ర మోడీ గారు చంద్రబాబు గారు ఏం చేసిండు?
మాకు మట్టి న్యాయం జరగాలి. మేము ఒప్పుకోం. వాళ్ళు ఒప్పుకున్నా మేము ఒప్పుకోం. జగనన్న ఒప్పుకున్నా, బాణాన్ని ఒప్పుకున్నా మేము ఒప్పుకోం.
పెట్టిండు.
మేము చేయాల్సిందే.
ఏమన్నా ధర్నాలు చేస్తాం,
దీనికి మేము ఎంత దూరమైనా వెళ్తాం. మేము ఆడవాళ్ళం, మేము బయటకు వచ్చినట్టు ఆడవాళ్ళం బయటకు వచ్చారు.
వారిని చేస్తాము.
ఎంత అయితే మీకు తెలుసు. అది అంత దాకా రానిచ్చుకోవద్దు, దాన్ని తేవాలి.
మీకు తెలుసు. మా
మాకు హాస్పిటల్లో మాకు ఎంత మేలు చేస్తుంది. మా అక్కయ్యకి ఫోన్ వస్తే మా అక్కయ్యకి ఫోన్ వస్తే మా అక్కయ్య బయటకు పడదు.
ఏ లెక్కలో వచ్చింది? ఏ లెక్క వచ్చింది? ఇంత మెజారిటీ ఎక్కడ వచ్చింది?
మా అక్కయ్య మా అక్కయ్య ఫోన్ ఫోన్ వచ్చిన వాళ్ళు ఎవరైనా బయటకు రాలే.
అంత మెజారిటీ
మా అన్న మాకు ఎంత మేలు చేసిండో, చేసిన మేలు మర్చిపోయినాం. ఎవరు చేశారో మాకు అది తేలాలి.
మమ్మల్ని
తేలిన దాకా మేము ఒప్పుకోము, మేము ఒప్పుకోము. మా పిల్లలకి బూట్లు, గుడ్లు, చదువులు, మాకెంత అభివృద్ధి చేసిండో, మాకు ఇల్లు కట్టించిండు, స్థలాలు ఇచ్చిండు. మాకు ముసలాళ్ళు మొన్న పిచ్చినే పోతే ముసలాళ్ళు కింద పడి చచ్చిపోయారు ఇద్దరు ముసలాళ్ళు.
ఇప్పుడు
మమ్మల్ని ఆ పరిస్థితి చేసుకోవాలని చేశారా?
ఇంటికి
ఎందుకు చేశారు మమ్మల్ని ఇంత పరిస్థితి? మా పరిస్థితి ఏం చేశారు? ఏం చేశారు? మాకు తేలాలి, మళ్ళీ చెయ్యాలి. ఏం చేస్తారో చెయ్యాలి. ఊకోము, రోడ్డు ఎక్కుతాం మేము, రోడ్డు ఎక్కి కూకుంటాం. జగ్గయ్యపేట మండలం మట్టి మేము కూకుంటాం. మేము ఊకోము, పొరపాటు ఊకోము. మేము అసలు మా బాణాన్ని రావాలి. ఎన్ని మేలు చేసిన మాకు మా జన జగనన్న బాణాన్ని రావాలి. మా అన్న మాకు చూస్తారు, మాకు కింద పోతుంది, మా అన్న మాకు.
ఏది అందరే
ఏం మోసం చేస్తారు? అన్ని పథకాలు వచ్చినాయి మాకు. పద్దెనిమిది వేల రూపాయలు మాకు ఇంటికి తెచ్చి పద్దెనిమిది వేలు మా అకౌంట్లో మా పద్దెనిమిది వేల రూపాయలు. మేము మమ్మల్ని మోసం చేశారు. ఎందుకు చేశారు?